గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
అంగన్వాడీలు 5 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తుంటే ముఖ్యమంత్రి జగన్కు కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదని అంగన్వాడీలను రోడ్డు మీదకు తెచ్చావు. ఇదే అంగన్వాడీలు 2024లో ముఖ్యమంత్రి జగన్ నిన్ను గద్దె దింపి ఇంటికి పంపుతారని జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ అన్నారు. అంగన్వాడీలు చేపట్టిన సమ్మెకి మద్దతుగా వచ్చిన షేక్ రియాజ్ వెంట జనసేన పార్టీ వివిధ విభాగాలకు చెందిన చిట్టెం ప్రసాద్, చనపతి రాంబాబు, కళ్యాణ్ ముత్యాల, రాయని రమేష్, పల్లా ప్రమీల, గోవింద్, కోమలి, ఆడపాటి ఉష తదితరులు ఈ నిరవధిక సమ్మెలో పాల్గొన్నారు.
నిన్న పశ్చిమ గోదావరి అది యాక్సిడెంట్ కాదని
భాగంగా ఈరోజు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు SK రియాజ్ గారు అందరికీ వినబడుతుంది, అందుకని దయచేసి వినాలని చెప్పేసి కోరుతూ రియాజ్ గారిని మాట్లాడు.
చేస్తాను కళ్యాణ్. ఐదవ రోజు మీరందరూ కూడా ఇంతమంది మహిళలు రోడ్డు మీదకి రావటం నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఈ రాష్ట్ర స్వయాన ముఖ్యమంత్రి, మీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట తప్పి ఆడుతున్నటువంటి ముఖ్యమంత్రి. రాష్ట్రంలో సుమారు 52,000 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కసారి నిజంగా మనందరం గళమిప్పాల్సినటువంటి పరిస్థితి. నేను మంత్రిగా ఉన్నప్పుడు డబ్బులు తీసుకున్నానన్నా, నేను 18-50 లక్షలు కాశానన్నా కనీసం ఆయన మీద సుమోటోగా కేసు కూడా ఎక్కడా పెట్టలే. మన అంగన్వాడీ కేంద్రాలు తలుపులు తాళాలు వేస్తే ఆ తాళాలు పగలగొట్టి మేము లోపలికి వస్తామని చెప్తున్నారు. అంటే ఎంత దౌర్జన్యానికి ప్రభుత్వం మన మీద ప్రయత్నిస్తుందో చూడండి. వ్యవస్థలు నాశనం అయిపోయినాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళినా నేను బటన్లు నొక్కుతానని చెప్తున్నాడు. ఇదే బటన్తో ఆయన ఇంటికి పంపించే రోజు మీ అంగన్వాడీ కార్యకర్తల తోబుట్టులతోనే అయిద్దనేది మీరందరం గ్రహించాలి.
ఎందుకంటే కరోనా సమయంలో కూడా ప్రతి ఇంటికెళ్ళి ఏ పేదింటి పిల్ల కడుపుతో ఉన్నా సరే మీరు చేసినటువంటి సేవలు ఇక్కడ మర్చిపోలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం మర్చిపోలేనటువంటి సేవలు మీ అన్ని. ప్రతి ఇంటికి వెళ్ళి ఆ తల్లికి బిడ్డకి ఎలాగుండారు, వాళ్ళకి పోషకాహారం ఎలాగ ఇవ్వాలని చెప్పి గుర్తించేటటువంటి మొట్టమొదటి మహిళలు మీరు. ఈ రాష్ట్రానికి మీరు ఎంతో సేవ చేస్తున్నారు. మీ యొక్క సేవకి ఈ రాష్ట్ర ప్రభుత్వం 26,000 రూపాయలు మీరు ఏదైతే న్యాయపరంగా అడుగుతున్నారో ఆ న్యాయపరంగా మీకు జీతాలు ఇవ్వాల్సిందే. సుప్రీంకోర్టు ఏదైతే గ్రాడ్యుటీ కింద మీకు చెల్లించాలని చెప్తుందో ఆ యొక్క సుప్రీంకోర్టు రూల్స్ను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇది తీసుకోవాలి. మీరు ఒక్కసారి ఆలోచించండి. స్వయానా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక అవినీతి పరుడు, జైల్లో ఉండి వచ్చి అవినీతి చేసిన అతన్ని ఒక అవకాశం ఉంటే మనం నమ్మి ఈరోజు మోసపోయి మనం ఈరోజు రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు రాష్ట్రాన్ని నుంచి జగన్ని ఎప్పుడు ఇంటికి పంపించేయాలా, ఈ రాష్ట్రాన్ని నుంచి ఎప్పుడు తరిమి కొట్టాలా అని ఆలోచిస్తున్నారు. చాలా తెలివిగల వాళ్ళు. అందుకే జగను తెలంగాణలో అడుగు పెట్టనీయకుండా కొట్టి కొట్టి తెలంగాణ నుంచి తరిమేస్తే తెలంగాణ నుంచి పారిపోయి అక్కడ పోటీ చేసే దమ్ము కూడా లేనటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్. మన రాష్ట్రం నుంచి కొట్టి తరిమే రోజు ముందు రావాలి. మన పక్క దేశమైనటువంటి శ్రీలంకలో కూడా మనకు జరిగింది.
అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ అందరూ కూడా 5వ రోజు ఈరోజు ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. అయినా సరే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కనీసం చీమ కుట్టినట్టుగా కూడా లేదు. గత ఎన్నికల ముందు పాదయాత్ర చేస్తూ అంగన్వాడీ కార్యకర్తలందరూ నా అక్క చెల్లెళ్ళు, నా తోబుట్టువులు అన్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యి మరలా 5 సంవత్సరాలు దాదాపు గడుస్తున్నా మళ్ళీ ఎన్నికలు వచ్చినా సరే ఈ రోజుకి కూడా ఎవరు సమస్యలు తీర్చకుండా ఎవరైతే అక్క చెల్లెమ్మలు అన్నారో వాళ్ళందరినీ కూడా రోడ్డు మీదకి తెచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి. ప్రతి రాష్ట్రానికి అంగన్వాడీ కార్యకర్తలకి ఇచ్చేటటువంటి జీతం కన్నా 1000 రూపాయలు పెంచిస్తానటువంటి ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని రాష్ట్రాల కంటే కూడా 1000 రూపాయలు తక్కువ ఇస్తున్నాడు. వాళ్ళు న్యాయబద్ధంగా 26,000 రూపాయలు నెలకడుగుతుంటే కనీసం ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈ రాష్ట్రంలో 52,000 కేంద్రాలు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో 1,00,000 మందికి పైగా ఈరోజు మహిళలు పనిచేస్తున్నారు. పేదింటి మహిళలు కూడా ఎక్కడున్నా సరే ఆ తల్లి బిడ్డకి పోషకాహారాలు అందిస్తూ ఈ రాష్ట్రంలో ఒక గొప్ప సేవ చేసేటటువంటి అంగన్వాడీ కార్యకర్తల్ని ఈ విధంగా రోడ్డు మీదకి లాగటం నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి చర్య. ఇప్పటికైనా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ, వైఎస్ఆర్సీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు కానీ మీరు ఆడే జూదాలు లేదు మీరు చేసేటటువంటి అవినీతి అక్రమాలని పక్కన పెట్టి ఇప్పటికైనా రాష్ట్రంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పేసి మీరందరూ ప్రజల దగ్గరికి రావాలి, లేకపోతే ప్రజలు తగైన రీతిలో గుణపాఠం చెప్తారని చెప్పి చెప్తున్నాం. మేము జగన్మోహన్ రెడ్డికి ఒకటే హెచ్చరిస్తున్నాం, తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మకుండా, తెలంగాణలో అడుగు పెట్టనీయకుండా నిన్ను ఏ విధంగా రాళ్లతో కొట్టి తెలంగాణ నుంచి తరిమేశారు. అందుకే ఈరోజు నువ్వు పోటీ చేయడానికి కూడా తెలంగాణలో భయపడినటువంటి పరిస్థితులు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా రాబోయే రోజుల్లో అదే జరగబోతుంది. జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రాన్ని నుంచి ఏదైతే బటన్లు నొక్కుతానని చెప్పి చెప్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ప్రజలందరూ కూడా ఇదే బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే రోజు అతి తొందరలోనే ఉందని చెప్పి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. తక్షణమే అంగన్వాడీ కార్యకర్తలు ఏదైతే న్యాయపరమైనటువంటి డిమాండ్లు అడుగుతున్నారో ఆ డిమాండ్లన్నీ నెరవేర్చాలని చెప్పి జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ అంగన్వాడీ కార్యకర్తలందరికీ కూడా జనసేన పార్టీ ఎప్పుడు మద్దతు ఉండిద్ది, ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా వారికి అండగా ఉంటామని చెప్పి జనసేన పార్టీ నుంచి చెప్తున్నాం.
అమ్మా,
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా,
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. 100% HUID gold మరియు certified diamonds and gem stones.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.